విష్ణు వరలక్ష్మిలు గతానంతా మర్చిపోయి ఒకరికొకరు దగ్గర అవుతున్నారు, ప్రేమగా ఉంటున్నారు. ఇక కలిసిపోతారు అనుకున్న టైంకి ఆ సోషల్ మీడియా ఛానల్ వచ్చి వీళ్ళిద్దరి మధ్యన పెద్ద చిచ్చే పెట్టేసింది. తప్పు నీదంటే నీది, నాదంటే నాది అంటూ ఇద్దరు గొడవ పడతారు. ఇక అక్కడి నుంచి అలిగి వెళ్ళిపోతారు. ఇక వరలక్ష్మి ఫోన్లోంచి విష్ణుకైతే కాల్ వెళ్తుంది. అది కూడా వైష్ణవి పాప చేస్తుంది. నాన్న ఎలా ఉన్నాడో ఏమో, నాన్నకు నేను దూరంగా ఉన్నాను కదా, ఒక్కసారి గొంతైనా విందాము అన్నట్టుగా వరలక్ష్మి ఫోన్లోంచి చేయడంతో విష్ణు ఏమనుకుంటాడు అంటే కోపంగా వెళ్ళిపోయింది కదా, తప్పు తెలుసుకుని ఫోన్ చేస్తుందేమోలే అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. కానీ ఫోన్ లిఫ్ట్ చేస్తే ఎందుకు ఫోన్ చేసావు అన్నట్టు విష్ణు ఓవైపు మాట్లాడుతూ ఉంటే వైష్ణవి ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండి తర్వాత కట్ చేస్తుంది. ఇదేంటి సారీ చెప్తుందిలే అనుకుంటే ఫోన్ ఇలా కట్ చేసింది, ఎంత పొగరు అన్నట్టు అనుకొని మళ్ళీ కాల్ బ్యాక్ చేయబోతూ ఉంటాడు. ఇదంతా వెన్నెల చూస్తూ ఉంటుంది. వామ్మో, వైష్ణవి అమ్మ సెల్ నుంచి ఫోన్ చేసినట్టుంది, ఇప్పుడు నాన్న మరలా రివర్స్లో కాల్ చేస్తే ఏమవుతుందో ఏంటో, ఈ వైష్ణవి ఈ టైంలో ఎందుకు చేయాలి, రేపు మాట్లాడొచ్చు కదా అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. ఎందుకంటే వైష్ణవి వెన్నెల కోసం చేస్తుంది అన్నట్టు వైష్ణవి అనుకుంటుంది. ఒకవేళ వెన్నెల భయపడినట్టు నిజంగా విష్ణు మరలా వరలక్ష్మికి కాల్ చేస్తే వీళ్ళిద్దరి మధ్యన పెద్ద గొడవే మొదలైపోతూ ఉంటుంది. అలా అయినా వీళ్ళిద్దరూ పిల్లల ద్వారా ఒకరికొకరు కలుసుకుంటారా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.